హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపింతాను రండి. మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని హాఫ్ కప్పు ధనియాలు, 2 స్పూన్స్ మెంతులు, 1 నుంచి 8 దాకా లవంగాలు, చెక్క వేసుకుంటే సరిపోతుందండి. హాఫ్ కప్పు ఆవాలు, హాఫ్ కప్పు జీలకర్ర వేసుకుని బాగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని చికెన్ వేసుకోవాలి. బోన్లెస్ తీసుకున్నాను, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు బోన్ ఉన్నది కూడా తీసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి, పసుపు వేసుకుని స్టవ్ వెలిగించుకుంటే ఆ హీట్కి అన్నది చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి. దగ్గరికి అయిపోయిన తర్వాత ఇలా చికెన్ అన్నది అయిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఎక్కడ తడన్నా తగలకూడదండి చికెను. సాల్టు, కారం, మసాలా పొడి అండి. మనం ఆడుకున్న మసాలా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇది నువ్వుల నూనె తీసుకున్నానండి. నువ్వుల నూనె చికెన్ వేసేసుకున్నాను. నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ తీసుకుంటే పచ్చడి అన్న చాలా రుచిగా ఉంటుంది. ఏ పచ్చళ్ళలో కన్నా ఈ రెండు నూనెలు తీసుకుంటే చాలా బాగుంటుంది. లేదు మా దగ్గర అంటే మామూలు ఆయిల్ కూడా తీసుకోవచ్చు. చూసారా, నువ్వుల నూనె వేయగానే చికెన్ వేయగానే పైకన్నా పొంగిపోతుంది. అప్పుడు ఏం చేశానంటే నూనె తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఉన్న చికెన్ వేపేసుకుంటున్నానండి. తర్వాత వేసుకుంటాను నూనె. సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా వేపుకోవాలండి చికెన్ అన్నది. మనకు పచ్చడి అన్నది నిలవ ఉంటుంది. కొంచెం కలర్ వచ్చేలా వేపానండి, గట్టిగానే లైట్గా గట్టిగా వేపుకున్నాను, బాగా కాదండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేయించుకున్నాను. పచ్చివాసన లేకుండా వేపుకోవాలండి. మనం ఆడుకున్న మసాలా ఉన్నది కదా, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, చెక్క, లవంగ, మెంతులు ఇవన్నీ ఆడుకున్న పొడి వేసేసుకున్నా. సాల్ట్ హాఫ్ కప్పు పడిపోయిందండి. హాఫ్ కప్పు కారం కూడా పడిపోయింది మీకు ఇక్కడ చూపించే. తర్వాత ఒకసారి కలిపేసుకుని నేను ఉన్న గోనె నూనె అందులో వేసేసుకుని బాగా కలిపేసుకున్నానండి. చూసారా, ఇలా కలిపేసుకుని పెద్ద మంట పెట్టుకుని ఒక్కసారి స్టవ్ కట్టేసానండి. వెంటనే స్టవ్ బంద్ చేసేసాను, లేదంటే కారం, సాల్ట్, మసాలా అంతా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇది చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. చూసారా, ఒక కాయ హాఫ్ పేడు వేసుకున్నాను. పిక్కలు లేకుండా వేసుకోండి, పిక్కలు వేయడం వల్ల చేదు వచ్చేస్తుంది. పిక్కలు లేకుండా చూసి వేసుకోండి. ఒకసారి బాగా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుంటే మన చికెన్ పచ్చడి అన్నది రెడీ అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 నెలలు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే 2 నెలలు నిలువ ఉంటుందండి. వేడివేడి అన్నంలో తింటే ఈ చికెన్ పచ్చడి అన్నది చాలా టేస్టీగా, ఏమన్నా కర్రీస్ లేకపోయినప్పుడు ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel.